నిబంధనలకు విరుద్ధంగా వాహనాలు నడిపే వారిపై, రూల్స్ అతిక్రమించే బైక్లపై కరీంనగర్ ట్రాఫిక్ పోలీసులు కొరడా జరిపించారు. స్పెషల్ డ్రైవ్ చేపట్టి నగరంలో తనిఖీలు చేపట్టారు. బైక్ల పెండింగ్ చలాన్స్తో పాటు number plate tampering, number plate లేని వాహనాలను గుర్తించి డెబ్బై మూడు బైక్లను పట్టుకున్నారు. జరిమానా విధించడంతో పాటు పెండింగ్ చలాన్స్ జరిమానాను వసూలు చేశారు. నంబర్ ప్లేట్ లేని వాహనాలకు నంబర్ ప్లేట్ అమర్చారు. నిబంధన అతిక్రమించే వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. పెండింగ్ చలాన్స్పై ఎలాంటి రాయితీ లేదని, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సమాచారం సరైంది కాదని కరీంనగర్ ట్రాఫిక్ ఏసీపీ యాదగిరి స్వామి స్పష్టం చేశారు. పెండింగ్ చలాన్స్కు ఎలాంటి రాయితీ ప్రభుత్వం కల్పించలేదని, సోషల్ మీడియాలో జరిగే ప్రచారాన్ని నమ్మి మోసపోవద్దని కోరారు. ఆన్లైన్లో చెక్ చేసుకొని పెండింగ్ ఉంటే వెంటనే చెల్లించాలని కోరారు.
స్పెషల్ డ్రైవ్ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. Special drive against two wheelers పైన చేసాము. Without number plate, number plate ఉంటుంది, బట్ పార్షియల్గా కొన్ని నంబర్స్ తీసేస్తున్నారు టూ వీలర్ రైడర్స్. సో అది irregular number plate, improper number plate, fancy number plates, వీటిపైన ఒకటి స్పెషల్ డ్రైవ్ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా టోటల్ సెవెంటీ త్రీ వెహికల్స్ని మేము టూ వీలర్స్ను డిటైన్ చేయడం జరిగింది. తర్వాత వాటికి చాలాన్ ఇంపోజ్ చేస్తాము. ప్లస్ ఏంటంటే, చాలాన్ ఇంపోజ్ చేసిన తర్వాత ఈ వాహనదారులు ఆ కొత్త నంబర్ ప్లేటు మా సమక్షంలోనే తీసుకొచ్చి వాటికి ఫిక్స్ చేసి తీసుకెళ్తేనే మేము వెహికల్ మేము రిలీజ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే, వాహనదారులు ఆ ట్రాఫిక్ పోలీసుకు సహకరించాలి. ఈ డ్రైవ్ ఎందుకు చేస్తున్నామంటే, ఈ మధ్యలో కొన్ని అఫెన్సెస్ అవుతున్నాయి, ప్రాపర్టీ అఫెన్సెస్ అవుతున్నాయి. సో దాంట్లో ఏంటంటే, ఈ దొంగతనం చేసేటానికి వచ్చేట వాళ్ళు వెహికల్స్ తీసుకొని వస్తున్నారు, నంబర్ ప్లేట్ ఉండట్లేదు. ఆ, ఉన్న నంబర్ ప్లేట్ కూడా ఇంపార్షియల్గా అంటే పార్షియల్గా అది కనపడుతుంది, పార్షియల్గా కనపడతలేదు, ట్యాంపరింగ్ చేస్తున్నారు.